తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
కొత్తగా ప్రభుత్వం ఏర్పడి 6.5 నెలలు అయిపోతా ఉంది. సో ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ నేతలు పదే పదే రేవంత్ సర్కార్ పై విమర్శలు గుప్పిస్తున్నారు. అది చేయలేదు, ఇది చేయలేదు అంటూ కూడా చాలా వరకు విమర్శనాస్త్రాలు అయితే సంధిస్తా ఉన్నారు మాజీ మంత్రులు. అయితే ఇక రేవంత్ సర్కార్ ఒక స్పెషల్ టీమ్ అయితే నియమించింది. గత ప్రభుత్వంలో మంత్రులు చేసినటువంటి అవినీతిపై ఆరా తీసే విధంగా అయితే ఆ స్పెషల్ టీం రెడీ అవుతా ఉంది. సో ఇందులో మనం చూస్తున్నాం చాలా వరకు స్కామ్లు అనేవి జరిగాయి. కాళేశ్వరం అవినీతి విషయంలో కావచ్చు, మనం చూడొచ్చు ల్యాండ్ క్రూయిజర్లకు సంబంధించి కూడా 66 కోట్ల రూపాయలు అయితే బయటపడ్డాయి. సో విజయవాడలో 22 కార్లను అయితే ఉంచడం జరిగింది. మళ్ళీ గనక తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఈ ల్యాండ్ క్రూయిజర్ కార్లను రాష్ట్ర మంత్రులకు ఇద్దామనేసి కేసీఆర్ అయితే భావించారు. విజయవాడలో అయితే ఈ కార్లను ఉంచడం జరిగింది. సో దానికి సంబంధించి అవి ఏమయ్యాయి ఆ కార్లు, దానికి సంబంధించిన అంశాన్ని అంతా కూడా ఆరా తీసే ప్రయత్నంలో రేవంత్ సర్కార్ ఉంది. సో అదేవిధంగా గొర్రెల స్కామ్ విషయంలో కానివ్వండి, ఫోన్ ట్యాపింగ్ అంశంలో కానివ్వండి, ఇట్లా చాలా వరకు కూడా లోతైన విశ్లేషణలు, నోటీసులు కూడా కేసీఆర్ కు అందాయి ఇప్పటి వరకు. సో దీనికి సంబంధించే చాలా వరకు పెద్ద ఎత్తున రాష్ట్రంలో చర్చ జరుగుతోంది. సో మొత్తం అంశం సంబంధించి కూడా మనం మరిన్ని వివరాలు మన కరెస్పాండెంట్ తిరుపతి ఉన్నారు, తిరుపతిని అడిగి తెలుసుకుందాం. తిరుపతి, చెప్పండి, తెలంగాణలో మొత్తం కూడా ఇప్పుడు బీఆర్ఎస్ అవినీతి ఆరా వాళ్ళ చిట్టా మొత్తం బయట తీసే ప్రయత్నం రేవంత్ సర్కార్ చేస్తా ఉంది. సో ఓవైపు అయితే రేవంత్ సర్కారు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి 6.5 నెలలు అవుతుంది, అయినా కూడా సంక్షేమ పథకాలు పూర్తి స్థాయిలో అందడం లేదంటూ కూడా బీఆర్ఎస్ మాజీ మంత్రులు అయితే విమర్శనాస్త్రాలు గుప్పిస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో వాళ్ళు చేసిన అవినీతిని బయటకు తీసే ప్రయత్నం అయితే ఇటు రేవంత్ సర్కార్ చేస్తుంది. సో దీనిపైన కంప్లీట్ విశ్లేషణ చెప్పండి.
ఎస్ ప్రియాంక, మొత్తానికి 22 ల్యాండ్ క్రూజర్లు దాదాపు 66 కోట్ల రూపాయలు బయటపడుతున్నటువంటి పరిస్థితి. గత ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి మంత్రికి ల్యాండ్ క్రూజర్ ఇద్దామనేటటువంటి ఆలోచనతో దాదాపు 66 కోట్ల రూపాయలతో ల్యాండ్ క్రూజర్ని నిర్మాణించారనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్న పరిస్థితి. ఈ ల్యాండ్ క్రూజర్లన్నీ కూడా విజయవాడలో ఉన్నటువంటి ఒక కీలకమైనటువంటి వ్యక్తి దగ్గర దాచిపెట్టిన ఒక ఫామ్ హౌస్లో కూడా దాచిపెట్టినటువంటి కోణాలు కూడా వినబడ్డాయి. దాదాపు ఒక్కొక్క ల్యాండ్ క్రూజర్కి సంబంధించిన విలువ సుమారు 3 కోట్ల రూపాయలు. దాన్ని బుల్లెట్ ప్రూఫ్గా తీర్చిదిద్దితే దాదాపు 5.5 కోట్ల రూపాయలు కూడా ల్యాండ్ క్రూజర్కు ఉండొచ్చు అంటూ కూడా కొన్ని కీలకమైనటువంటి చర్చలు కూడా వినబడిన పరిస్థితి. అయితే ఇప్పుడు మాత్రం కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వానికి దాదాపు ఎవరైతే కీలకమైనటువంటి మంత్రులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా గత ప్రభుత్వం దాచిపెట్టినటువంటి ల్యాండ్ క్రూజర్లు అన్నీ కూడా ఇప్పుడు ఆ మంత్రులకు కేటాయించినట్టుగా కూడా కొంత చర్చ వినబడుతున్న పరిస్థితి. ఇంకో అంశం ఏంటంటే ఇప్పుడున్నటువంటి మంత్రులకు గతంలో ఎవరైతే మాజీ మంత్రులు ఉన్నారో వాళ్ళకి గతంలో ఇచ్చినటువంటి ల్యాండ్ క్రూజర్లు అన్నింటినీ కూడా మీరు రాష్ట్ర ప్రభుత్వానికి సరెండర్ చేయాలంటూ కూడా కొన్ని నోటీసులు కూడా ఇచ్చినటువంటి నేపథ్యంలో గతంలో ఉన్నటువంటి మంత్రులందరూ కూడా ల్యాండ్ క్రూజర్లను రాష్ట్ర ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేసినట్టుగా కూడా కొంత చర్చలు వినబడుతున్న పరిస్థితి. ఇప్పుడు ఉన్నటువంటి మంత్రులకు ప్రతి వ్యక్తికి Land Cruiser with bullet proof కి సంబంధించినటువంటి గ్లాసులతో కూడా వాళ్ళకి ఇచ్చేటటువంటి అంశాన్ని కూడా తెరపైకి తీసుకొస్తున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది ప్రియాంక. ఇంకో అంశం ఏంటంటే ఇక్కడ రేవంత్ రెడ్డి స్పెషల్ టీం కూడా దూకుడు పెంచినటువంటి పరిస్థితి. అయితే ప్రభుత్వాన్ని ఫామ్ చేసిన తర్వాత ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి నేతలందరూ కూడా ఇటు రేవంత్ రెడ్డిని క్వశ్చన్ చేస్తున్నటువంటి పరిస్థితి. మీరు ఏం చేస్తా ఉన్నారు, రుణమాఫీ అన్నారు, 2500 రూపాయలు అన్నారు, లేకపోతే మహిళలకు సంబంధించినటువంటి అనేక కోణాలలో మాట్లాడారు. కేవలం మీరు ఫ్రీ బస్సుని మాత్రమే కేటాయించే ప్రయత్నం చేసిరు, మిగతా అన్ని పథకాలని కూడా తుంగలోకి తొక్కిరనేటటువంటి అంశాన్ని కూడా తెరపైకి తీసుకొస్తున్నటువంటి నేపథ్యంలో రేవంత్ రెడ్డి స్పెషల్ టీం ఏర్పాటు చేసిండు. మొత్తానికి ఆ గతంలో ఏదైతే బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అవినీతి కానివ్వండి, బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అక్రమాల పైన ఆ మంత్రులకు సంబంధించి ఒకసారి మనం లిస్ట్ కూడా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేద్దాం. రేవంత్ రెడ్డికి సంబంధించిన స్పెషల్ టీం సంబంధించినటువంటి లిస్టులో ఎంతమంది పేర్లు ఉన్నాయనేది కూడా ఒకసారి చాలా క్లియర్గా మీకు వినిపించే ప్రయత్నం చేస్తాం. ముందుగా కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. తర్వాత కేటీ రామారావుకి కీలకమైనటువంటి మంత్రి పదవులు ఇచ్చిన పరిస్థితి. ఐటీకి సంబంధించినటువంటి మంత్రిగా కూడా కేటీ రామారావు ఉన్నాడు. హరీష్ రావుకు కీలకమైనటువంటి పగ్గాలు కేసీఆర్ అందజేసే ప్రయత్నం చేసిండు. ఇప్పుడు హరీష్ రావుకు రెండు ఉచ్చు ఉంది. ఒకటి ఏంటంటే ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి ఉచ్చులో కూడా ప్రభాకర్ రావు ఇంటికెళ్ళి అమెరికాకు హరీష్ రావు బెదిరించిండు అనేటటువంటి కోణాలు ఒకటి. తర్వాత ఇదే హరీష్ రావుకు ఇటు ఏదైతే మంత్రి పదవులకు సంబంధించి ఇరిగేషన్ శాఖ కూడా హరీష్ రావుకి ఇచ్చే ప్రయత్నం చేసిన, తర్వాత ఆర్థిక శాఖ కూడా హరీష్ రావు కేటాయించినటువంటి నేపథ్యంలో దాదాపు 6,72,000 కోట్ల రూపాయల అప్పెట్లయింది. హరీష్ రావుకు తెలియకుండానే కేటీ రామారావు 55 కోట్ల రూపాయలు without government permission, cabinet permission లేకుండానే ఫార్మా ఈరేసింగ్ కంపెనీకి ఆ కేటీ రామారావు డబ్బులు కొట్టిండనేటటువంటి దాఖలాలు కూడా వినబడినటువంటి నేపథ్యంలో ఈ అంశం పైన కూడా నోటీసు హరీష్ రావుకు పోయేటటువంటి అవకాశం కూడా కనబడుతున్నటువంటి పరిస్థితి.
ఎస్ తిరుపతి, మనం చాలా వరకు చూసినట్టయితే కూడా ఒక షాడో ముఖ్యమంత్రి కేటీఆర్ గా ఉన్నారు. సో ఆయనే అంతా నడిపించారు. అసలు బీఆర్ఎస్ అంతా ఘోర పరాభవానికి గురి కావడానికి కూడా కేటీఆర్ ప్రధాన కారణం అంటూ కూడా పార్టీలోనే కాదు బయటంతా కూడా చర్చ జరుగుతోంది. సో ఈ నేపథ్యంలో కేటీ రామారావు చేసినటువంటి అనేక విషయాల అంటే అనేక అంశాల్లో కూడా అవినీతి తెలియకుండా స్కామ్లు చేశారంటూ కూడా తెరపైకి వచ్చారు. కాకపోతే అవి పూర్తి స్థాయిలో బయటకు రాలేదు. సో కేటీ రామారావుకు సంబంధించి కూడా ఇంకా ఏవైనా ఆయన చేసినటువంటి అవినీతిని బయటకు తీసే ప్రయత్నం ఏమన్నా చేస్తుందా రేవంత్ సర్కార్?
ఎస్ అదే చెప్తున్నా. ఫార్మా ఈరేసింగ్కి సంబంధించినటువంటి కంపెనీకి కేటీ రామారావు 55 కోట్ల రూపాయలు అరవింద్ కుమార్ అనేటటువంటి ఐఏఎస్ ఆఫీసర్ తనకు ఫోన్ చేసి చెప్పగానే డబ్బులు కొట్టినటువంటి ప్రయత్నం ఒకటి. తర్వాత ఇదే కేటీ రామారావు ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో కీలక పాత్ర పోషించిందనేటటువంటి కోణం ఒకటి. తర్వాత కేటీ రామారావు మున్సిపల్ శాఖకు సంబంధించిన మినిస్టర్గా ఉన్నాడు. తర్వాత ఐటీకి సంబంధించినటువంటి మినిస్టర్గా కూడా వ్యవహరించినటువంటి నేపథ్యంలో దాదాపు హెచ్ఎండిఏకి సంబంధించినటువంటి అధికారులను కేటీ రామారావు ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ తనకు సంబంధించినటువంటి ఏదైతే డెవలపర్ కంపెనీలు కానివ్వండి, రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి కంపెనీలలో కేటీ రామారావు హెచ్ఎండిఏకి సంబంధించిన లేఅవుట్ల ప్రకారం లేకపోతే ఏదైనా బిల్డింగ్ కట్టడానికి పర్మిషన్ 2 ఫ్లోర్లకే ఉంటే కేటీ రామారావుకి సంబంధించిన వర్గం కేటీఆర్ని అడ్డం పెట్టుకొని దాదాపు 5 ఫ్లోర్లకు 10 ఫ్లోర్లకు పర్మిషన్ ఇచ్చే ప్రయత్నం చేసిరు. అట్లనే గవర్నమెంట్కి సంబంధించినటువంటి ల్యాండ్లు కూడా కేటీ రామారావు కబ్జాలు చేసిండు అనేటటువంటి అనేక ఆరోపణలు తెరపైకి వస్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తున్నాం. ఒకసారి రేవంత్ రెడ్డికి సంబంధించిన స్పెషల్ టీంకి సంబంధించినటువంటి అంశంలో ఎంతమంది పేర్లు ఆ లిస్ట్లో ఉందనేది కూడా నేను మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను ప్రియాంక. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, మల్లారెడ్డి, సబితా ఇంద్రారెడ్డి, గంగుల కమలాకర్, ఎర్రబెల్లి దయాకర్ రావు, సత్యవతి రాథోడ్, అట్లనే మహమ్మద్ అలీ హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి పరిస్థితి. తర్వాత ఇక్కడ శ్రీనివాస్ యాదవ్ కూడా ఉన్నటువంటి పరిస్థితి. తలసాని శ్రీనివాస్ యాదవ్ తనకు గొర్రెలకు సంబంధించిన స్కామ్లో దాదాపు 700 కోట్ల రూపాయల స్కామ్ జరిగింది. పైలట్ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి కోణాలు కూడా వినబడుతున్నాయి. దాదాపు గొర్రెలకు సంబంధించిన విషయంలో యాదవ్ సోదరులు ఇటు డీడీలు కట్టినటువంటి నేపథ్యంలో కూడా ఆ డీడీలని కూడా వాపసు అయినటువంటి ఆ దాఖలాలు కూడా మనం పూర్తి స్థాయిలో చూస్తాం. తర్వాత సింగరేణి నిరంజన్ రెడ్డి కూడా ఉన్నటువంటి పరిస్థితి. తర్వాత జగదీష్ రెడ్డి కూడా ఈ లిస్ట్లో ఉన్నాడు అనేటటువంటి చర్చ వినబడుతుంది.
ఎస్ తిరుపతి, ఇప్పుడు మనం విద్యుత్ విషయానికి వచ్చినట్టయితే కూడా విద్యుత్ కు సంబంధించి చాలా పెద్ద స్కామ్ జరిగింది.
ప్రశాంత్ రెడ్డి ఉన్నాడు, కొప్పుల ఈశ్వర్.
ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోళ్ల అంశానికి సంబంధించి కూడా ఎక్కువ ధరకు కొనుగోలు చేశారనే విషయాన్ని కొంత చర్చలో ఉంది. అదేవిధంగా ఈ కొనుగోళ్లు ఎట్లా జరిగాయి, సిఎండి ప్రభాకర్ రావు పాత్ర ఏంటి ఈ కొనుగోళ్ల విషయంలో, ఆయన ఒక రబ్బర్ స్టాంప్ గానే ఉన్నారా, నిర్ణయం అంతా కేసీఆర్ దేనా అనే విధంగా కూడా ఈ సర్కార్ అయితే ప్రధానంగా ఫోకస్ చేసింది. అటు సిఎండి ప్రభాకర్ రావు ఆ పాత్ర ఎంత ఉందనే దానిపైన కూడా ఫుల్ గా ఫోకస్ చేసింది. సో ఈ నేపథ్యంలో ఛత్తీస్గఢ్ నుండి విద్యుత్ కొనుగోళ్ల అంశం పైన ఎలాంటి సమీక్ష నడుస్తోంది, సో దానిపైన రేవంత్ రెడ్డి స్పెషల్ టీం ఎలాంటి ఫోకస్ చేసింది?
సిఎండి ప్రభాకర్ రావు ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డదో అప్పుడు డైరెక్ట్ ఆయనే రాజీనామా చేసినటువంటి దాఖలాలు కూడా మనం పూర్తి స్థాయిలో చూసినాం. దాదాపు 83,000 కోట్ల రూపాయలు అప్పు విద్యుత్కు సంబంధించినటువంటి అంశంలో ఉంది. దాదాపు ఛత్తీస్గఢ్ నుండి ఓ వైపు ఏదైతే భద్రాద్రికి సంబంధించినటువంటి కరెంటుకి సంబంధించిన అంశం కానివ్వండి, లేకపోతే యాదాద్రికి సంబంధించిన పవర్ ప్లాంట్కు కరెంట్ సప్లై చేసినటువంటి నేపథ్యంలో ఈ కరెంట్ ఇష్యూ పైన సుమారు 32,000 కోట్ల రూపాయల స్కామ్ జరిగింది. విద్యుత్కి సంబంధించినటువంటి టాపిక్ కూడా తెరపైకి వస్తూ ఉంది. మొత్తానికి కేసీఆర్ కు విద్యుత్కి సంబంధించిన విషయంలో పవర్ కమిషన్ నోటీసులు కూడా ఇచ్చినటువంటి దాఖలాలు మనం చూస్తాం. ఈ నెల 30 తారీఖు లోపు కేసీఆర్ సమాధానం చెప్పకపోతే ఖచ్చితంగా విచారణకు హాజరు కావాల్సినటువంటి అవసరం ఉంది అనేటటువంటి కోణాలు కూడా పూర్తి స్థాయిలో వినబడినటువంటి పరిస్థితి. తర్వాత ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన వ్యవహారం కానివ్వండి, లేకపోతే ఇతర అంశాలకు సంబంధించి కూడా కేసీఆర్ కు ఉచ్చు మీద ఉచ్చు బిగిస్తున్నటువంటి ఆ దాఖలాలు కూడా మనం చూస్తున్న పరిస్థితి. మొత్తానికి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి స్పెషల్ టీం మాజీ మంత్రుల పైన ప్రధాన ఫోకస్ పెట్టిరు. విద్య పైన ఎంత ఖర్చు పెట్టిరు, వైద్యం పైన ఎంత ఖర్చు పెట్టిరు, లేకపోతే ఇతర శాఖల పైన ఎంత ఖర్చు పెట్టింది బీఆర్ఎస్ ప్రభుత్వం. 6,72,000 కోట్ల రూపాయల అప్పు ఎట్లా చేసిండు కేసీఆర్? ఆల్రెడీ ఆ బస్ స్టాండ్లను కూడా కుదోబెట్టిండు, సబ్ స్టేషన్లను కుదోబెట్టిండు, లేకపోతే ఏదైతే అనేకమైనటువంటి కార్యక్రమాలలో కేసీఆర్ అవినీతికి పాల్పడ్డాడు అనేటటువంటి కోణాలు కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. అన్ని అంశాలపైన రేవంత్ రెడ్డికి సంబంధించిన స్పెషల్ టీం దూకుడు పెంచినటువంటి సిచ్యువేషన్ కూడా మనం పూర్తి స్థాయిలో చూస్తున్న పరిస్థితి ప్రియాంక.